శెట్టి అప్పేశాను. సుమారుగా 7-8 మంది ముఖ్యమంత్రుల పరిపాలన చూశాను. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత 2019-24 ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని చూస్తే ఏ రకంగా పరిపాలించారు, మీ అందరికీ మంత్రిగా ఉండాలి. ఈ రాష్ట్రంలో నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని అధికారం వచ్చినప్పటి నుంచి ఏ విధంగా వ్యవహరించారో మనందరం సజీవ సాక్షులం. చాలా కష్టాలు అనుభవించింది పార్టీ, చాలా ఒడిదొడుకులు అనుభవించింది పార్టీ. కానీ ఎప్పుడూ ఇన్ని బాధలు పడలేదు. నాలాంటి సీనియర్ శాసనసభ్యుడే పార్టీ ఉంటుందా, ఏమవుతుందని బాధపడి నిద్రలేనటువంటి రాత్రులు గడిపాం. మీ అందరి అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి అభిమానంతో, లోకేష్ గారి అభిమానంతో ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీకి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నన్ను నియమించారు. ఆ రోజు నేను పార్టీ కార్యాలయంలో కూర్చుంటే ఒక్కడంటే ఒక్కడుండేవాడు కాదు. 5 సార్లు మంత్రులు చేసిన వ్యక్తులు, 4-5 సార్లు ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తులు, కార్యకర్తల హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీ కష్టం వస్తుంది, బాధ వస్తుంది, మనం ధైర్యాన్ని ఇస్తే మళ్ళీ నిలదొక్కుకోగలమని కష్టపడి పనిచేశాం. 3 సంవత్సరాలు నిద్ర లేకుండా మీకు ఎన్ని ఇబ్బందులున్నా మీ ఇబ్బందులని అధిగమించి మనందరం కష్టపడ్డాం. మొన్ననే మీరు ఎన్నికల ఫలితాలు చూశారు. స్వతంత్ర భారతదేశంలో ఎన్నో ఎన్నికలు జరిగాయి, ఎన్నో పార్టీలు గెలిచాయి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి 95% సీట్లతో కూటమి గెలిచి చరిత్ర సృష్టించిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 57% ఓట్లు పడి కూటమి చరిత్ర సృష్టించింది. సంబరపడిపోతున్నాం అధికారం వచ్చిందని. 4 రోజులు నేను చూశాను, ఎక్కడ పెట్టిలో ఒక్క పైసా కూడా లేదు, మొత్తం ఖాళీ చేసేశారు. ఏం చేయాలో తెలియదు, ఈ రాష్ట్రాన్ని ఎలాగ గాడిలో పెట్టాలో తెలియదు. వ్యవస్థలన్నీ సర్వనాశనమయ్యాయి, అధికారులకు అవగాహన పోయింది. ఈ రోజు ప్రజలు అచంచలమైన విశ్వాసంతో అధికారాన్ని ఇచ్చారు, భారీ మెజార్టీతో ఇచ్చారు.
ఏ విధంగా పరిపాలన చేయాలో ఆలోచన చేస్తున్నాం. నేను శ్రీకాకుళం సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి స్పష్టంగా మాటిస్తున్నాను, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సమర్థుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఈ రాష్ట్రాన్ని మనం పెట్టాం. ఈ రాష్ట్రాన్ని 5-6 మాసాల్లోనే గాడిలో పెట్టి మళ్ళీ దేశంలో అగ్రగామిగా తయారు చేయడానికి మనం అన్ని విధాలు కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి తోడు మొన్నటి వరకు ఒకే ఒక ఇంజిన్ బండితో మనం నడిపించాం. ఈ రోజు 2 ఇంజిన్ల బండి వచ్చింది. ఒక ఇంజిన్ బండి ఉంటే ఏ విధంగా వెళ్తారో మీకు తెలుసు. అదే 2 ఇంజిన్లుంటే ఎంత వేగం పరిగెడతాదో మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం సహకారం, మోడీ గారి సహకారం తీసుకుని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల గాడిలో పెడతాం. శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికం జిల్లా, వలసలు వెళ్ళిన జిల్లా. ఈ జిల్లాని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినా ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేము. ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు 8 స్థానాలు ఈ జిల్లాలో ఉన్నాయి. 8 స్థానాలు కూడా 60-70% ఓట్లతో ప్రజలు మమ్మల్ని గెలిపించారంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి జీవితాంతం సేవ చేసిన ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి వారం 10 రోజులకి ఢిల్లీ వెళ్తాను. ప్రతి శాఖ నుంచి ఏ శాఖలో ఏ డబ్బు కేంద్ర ప్రభుత్వం నుంచి తేవాలో నాకు అవగాహన ఉంది. ప్రాజెక్టులు తయారు చేస్తాను. రామ్మోహన్ నాయుడుకి పట్టుకొని కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాకి కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు తెచ్చి ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అభివృద్ధి ఉన్నారు. ఈ మధ్య తిరిగితే ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అవస్థలు పడుతున్నారు. వీళ్ళందరికీ ఆ అవకాశం మనం ఇవ్వాలి. మొన్ననే డిఎస్సి తీసాం, ప్రభుత్వ ఉద్యోగాలు తెస్తాం, ప్రైవేట్ పరిశ్రమలు తెస్తాం. ఏవీ లేకపోతే ప్రతి మండలంలో 400-500 ఎకరాలు ఎక్వైరీ చేసి పరిశ్రమల యొక్క కారిడార్ పెట్టి ఎవరికైతే అందులో అనుభవం ఉందో వారికి అవకాశాలు ఇచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తాం. ప్రభుత్వ అవమానాలు భరించారు, అన్నీ తెలిసినటువంటి వ్యక్తులం కాబట్టి మీకు మీ గ్రామాల్లో గౌరవం వచ్చే విధంగా మళ్ళీ మీ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఉండే విధంగా మేము పూర్తి స్థాయిలో మీకు సహాయం పడతామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నేను చాలాసార్లు ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రి అయినప్పుడు చూశాను, నేను రాష్ట్ర మంత్రి అయినప్పుడు చూశాను. కానీ ఈరోజు విమానాశ్రయం నుంచి శ్రీకాకుళం మున్సిపల్ స్టేడియం వరకు ప్రజలు జనం నీరాజనం చూస్తే.